Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. And ఈరోజు కాళేశ్వరం వెళ్ళిన వీడియో నేను ప్రీవియస్గా పోస్ట్ చేశాను కదా. సో నెక్స్ట్ అయితే ఇది ముక్తివనం అని కాళేశ్వరంలోనే అండి. ఇందులో చూడండి ఎన్ని ఉన్నాయో. నవగ్రహ వనము, పంచవటి వనము, నక్షత్ర వనము, రాశి వనము, స్మృతి వనము, ఫుడ్ కోర్ట్, ఇంకా చాలానే ఉన్నాయండి. లోటస్ పాండ్, అలాగే బటర్ఫ్లై పార్క్, ఇంకా tree house, children play area చాలానే ఉన్నాయండి. మొత్తం వచ్చేసి ఈ విధంగా bamboo పార్క్ లాగా ఉంది ఇదంతా. దీని పేరు వచ్చేసి ముక్తివనం అండి. ఈ పార్క్ చాలా బాగుంది. అండ్ ఇవి రియల్ ట్రీస్ అన్నమాట. ఇవి రియల్ ప్లాంట్స్. అంటే మామూలుగా మనం సిటీలో అయితే అవన్నీ ఫేక్ ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్వి. సో అలా కాదు. అండ్ దేని దానికి ఈ విధంగా రాశివనం అని అలా బోర్డ్స్ అయితే పెట్టున్నారు. సప్తరిషి వనం అని, ఈ విధంగా నక్షత్రవనం అని అన్ని బోర్డ్స్ పెట్టున్నారు. అవి యారో మార్క్తో ఇండికేట్ చేస్తూ చూపిస్తున్నారు అనమాట. అండ్ ఇది వచ్చేసి లోటస్ పాండ్ అండి. ఒక రెండు మూడు లోటస్లు అయితే ఉన్నాయి. చూడండి అక్కడ పింక్ కలర్ది లోటస్. ఇంకా అటువైపు కూడా ఉన్నాయి ఒక త్రీ ఫోర్ దాకా. ఇంకా ఇదంతా చాలా ప్లెజెంట్గా ఉందండి. అక్కడ బుద్ధుడు మధ్యలో ఉన్నట్లుగా ఉంది. ఈ పాండ్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక చిన్న వంతెన ఉందండి. వంతెన కింద ఏమో యాక్చువల్గా అయితే వాటర్ ఉండాలి. చూడండి ఇది మొత్తం చిన్న కాలువ, అందులో వాటర్ యానిమల్స్ ప్లాస్టిక్వి పెట్టారు. సో ఈ పార్క్ థీమ్ మొత్తం bamboo ట్రీస్ అన్నమాట. ఆ వంతెన కూడా ఇందాక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అది bamboo ట్రీ కలర్లోనే ఉన్నది. అండ్ ఇది వచ్చేసి స్నాక్ బారు, కాకపోతే అక్కడ ఏం లేవండి, జస్ట్ ఖాళీగానే ఉంది. అండ్ అలాగే చిన్న చిన్న కూర్చొని తినడానికి చిన్న టెంట్స్ లాగా అవి ఉన్నాయండి మష్రూమ్ షేప్లో. చూడండి ఇది కూడా వుడెన్ కాన్సెప్ట్లోనే, మొత్తం bamboo కాన్సెప్ట్లోనే ఉంది. కాకపోతే అది వచ్చేసి మామూలుగా ఫైబర్ లాగా ఉందన్నమాట. చూడ్డానికి మాత్రం bamboo లుక్లో ఉంది. అండ్ ఇక్కడ కూర్చొని మేము తెచ్చుకున్న స్నాక్స్ అయితే తింటున్నామండి. అండ్ నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి వంట చేసుకోవాలన్నమాట. ఒక ప్లేస్ అయితే ఫిక్స్ చేసుకున్నాము దారిలో వచ్చేటప్పుడు. సో అక్కడ ప్లేస్ బాగుందండి. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది లొకేషన్. నేనైతే ఎప్పటి నుంచో ఆ లొకేషన్లో ఆ విధంగా వంట చేసుకొని తినాలని అయితే ఒక డ్రీమ్ ఉండేదండి. సో ఈసారి అయితే కంప్లీట్గా కంప్లీట్ అయిపోయిందనమాట. అలాగే ఇక్కడ వుడెన్ ట్రీ హౌస్ ఉందని చెప్పాను కదా, చూడండి ఇది ఇది ఒకటి అనమాట, రెండు ఉన్నాయి. అలాగే ఈ బ్రిడ్జ్ క్రాస్ చేసి వెళ్తే ఇంకొక వుడెన్ ట్రీ హౌస్ ఉంది. సో ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా అనమాట. స్లైడ్స్ అలాగే స్వింగ్స్ ఉన్నాయి, అంతే అండి. ఇంకెక్కువగా అయితే ఏం లేవు పిల్లలు ఆడుకోవడానికి. మామూలుగా జనరల్గా స్కూళ్ళల్లో ఉంటాయి కదా, అవే ఉన్నాయి. అండ్ చూడండి ఈ బ్రిడ్జ్ దాటుతుంటే ఇంకా మళ్ళీ ఇంకొక ట్రీ హౌస్ వస్తుంది. సో ఆ ట్రీ హౌస్లో అయితే నిజంగా ఉన్నారు వాళ్ళు, వెడ్డింగ్ షూటింగ్కి, ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కోసమని వచ్చినట్లున్నారు. సో అన్ని సామాన్లతోనైతే ఉన్నారు ఆ ట్రీ హౌస్లో. ట్రీ హౌస్ కూడా చాలా బాగుందండి. ఇది మంచి లొకేషన్ అసలు. సేమ్ మనం సినిమాలలో చూసినట్లుగానే ఉంది. ఇది కూడా మొత్తం bamboo కాన్సెప్ట్తోనే ఉంది అండి. పైకి ఎక్కే స్టెప్స్, అలాగే ఈ సైడ్స్ రైలింగ్స్ ఇవన్నీ కూడా మొత్తం bamboo కాన్సెప్ట్లోనే ఉన్నాయి. సో మా ఫ్యామిలీ అందరం అయితే పైకి ఎక్కాము. పైకి ఎక్కి అక్కడ నుంచి ఏదో ఒక ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఒకరి కింద ఉండి తీస్తున్నారు. అండ్ ఇదైతే ఒక మంచి ఫీలింగ్ అని చెప్పొచ్చండి. ఏదో కేరళకు ఇంకెక్కడికో వెళ్ళినట్టుగా ఉంది అదంతా. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా ఉంది. పైన రూమ్ని అయితే నేను షూట్ చేయలేదండి, పైకి కెమెరా తీసుకెళ్ళలేదు. అయినా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్రైవసీని మనం ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి ఇంకా నేను అక్కడ వీడియో కూడా ఏం తీయలేదు. ఇంకా మాది ఇక్కడంతా అయిపోయింది. కాళేశ్వరంలో బోటింగ్ అదంతా ఫినిష్ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ థర్టీ అయిందండి. అలా సరదాగా అన్నీ చూస్తూ చూస్తూ వచ్చేసరికి సో ఇంకా ఆకలి అవుతుందనేసి ఇంకా మేమైతే ఇంకా పిక్నిక్ స్పాట్కి అయితే వెళ్తామని రెడీ అయిపోయాము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే ఫినిష్ చేసేసాము. అండ్ ఇక్కడ ఈ కాన్సెప్ట్ కూడా బాగుందండి. ఎడ్ల బండి చక్రాలు ఉంటాయి కదా, అవి ఒరిజినల్వే అండి. ఒరిజినల్ వుడెన్తో చేసినవి, చాలా బాగున్నాయి అక్కడ షోకేస్ లాగా. అండ్ ఇటువైపు బటర్ఫ్లై పార్క్ ఉందన్నమాట. సో చాలా బాగుంది పార్క్ మొత్తం అయితే. ఒకసారి మీరు అటు వెళ్ళినప్పుడు ఒకసారి చెక్ చేయండి. అండ్ చాలామందికి తెలిసి ఉండదు, అందుకోసమని ఒక చిన్న వీడియో అయితే పెడుతున్నానండి.
అలాగే ఈ ముక్తివనంలోకి ఎంట్రీ ఫీ కూడా ఉందండి. పెద్దవాళ్ళకు వచ్చేసి టెన్ రూపీస్ అండ్ పిల్లలకి ఫైవ్ రూపీస్ అనమాట. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.